ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి మనం ఇంకా భస్మము కాకుండా ఉన్నాము. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుని యొక్క అద్భుతమైన దయా సంకల్పము అనేక మార్లు యెషయా గ్రంథములో ప్రవచన రీతిగా తెలియజేస్తున్నాడు. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, ఆ ప్రభువుకి కనబడుతూ ఉంది. దీనులు ఎంతగా వెతుకుతూ ఉన్నారో నీళ్లు లేక ఎండిపోయిన వారై దప్పిక చేత ఎండిపోయి ఉన్నది వారి నాలుక అని వివరిస్తూ ఉన్నాడు. దీనదరిద్రులు నీళ్లు లేక వెతుకుచూ ఉన్నారు. నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోచూ ఉన్నది. దప్పిక తీర్చువారు ఎవరు? నీళ్లు లేని చోట వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఆ నీళ్లను ఇచ్చేవారు ఎవరు? ఇక్కడ జీవజల ఊట అయిన ప్రభే వారి యొక్క దప్పిక తీర్చగలవాడు. కాబట్టి ఎండిపోవచ్చున్న నాలుకను ఆ యొక్క జీవజలములతో ఆయన తృప్తిపరచగల దేవుడు. యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను. వారు మొర్రపెట్టుకుంటున్నారు నీళ్లు లేవని, ఎండిపోయినదని, దాహమని, నాలుక దప్పిక చేత ఎండిపోచున్నది. దేవా, నీ నదులు చేత, నీ జీవజలముల చేత అనేకులు తృప్తిపరచువాడా, మా దాహమును తీర్చయ్యా అని అడుగుతూ ఉన్నారు. వారికి నేను ఉత్తరమిస్తాను. యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను. ఇశ్రాయేలు దేవుడనైన నేను వారిని విడనాడను. హల్లెలూయా. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన ఎన్నడును విడువడు, ఎడబాయుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనను ఆశ్రయించుచూ ఉన్నావా? ఎండిపోయిన నీ బ్రతుకులో ప్రభు వైపు చూస్తూ ఉన్నావా? జీవజలముల ఊట వద్దకు వస్తూ ఉన్నావా? ఈ లోకములో నీ జీవితం ఎండిపోయిన స్థితిలో ఉన్నదా? నీ యొక్క ఆత్మీయ జీవితం ఎండిపోయిన స్థితిలో ఉన్నదా? వాక్యము లేక, దేవుని సహవాసము లేక, దేవుని యొక్క సన్నిధి లేక, దేవుని యొక్క సమాధానము లేక ఎండిపోయిన స్థితిలో ఉన్నవా? అలా అయితే ప్రభు తన యొక్క సహవాసము చేత, ఆయన జీవజలము చేత నిన్ను తృప్తిపరచుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే దేవుని వద్దకు రావాలి నువ్వు. దేవుని యొక్క సహాయం కోరుకుంటే ఆ ప్రభు ఖచ్చితంగా ఉత్తరం ఇచ్చేవాడు. యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, ఇంత గొప్ప మాట ఇస్తూ ఉన్నాడు, ఇంత గొప్ప ధైర్యము ఇస్తూ ఉన్న దేవునికి నువ్వు విశ్వాసముంచి దేవుని వద్దకు రా. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఇశ్రాయేలు దేవుడనైనా నేను వారిని విడనాడను. హల్లెలూయా.